మనం bp అండి, bp బారిన పడి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి ఒక మంచి హోమ్ రెమెడీ ఉంది, bpని తగ్గించుకోవచ్చు అంటున్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు మనం bpని ఎలా తగ్గించుకోవాలి, ఈ హోమ్ రెమెడీ ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే sir.
Sir, BP blood pressure చాలామందికి కామన్గా, అంటే ఒకప్పుడు మామూలుగా పెద్దవారిలో మాత్రమే వచ్చేది, ఇప్పుడు కామన్గా చిన్నల్లో పెద్దల్లో అందరిలో చూస్తున్నాం, తక్కువ ఏజ్లోనే.
అవును. అవును సార్.
సో ఇలా రావడానికి గల రీజన్స్ ఏంటి సార్?
సార్ మెయిన్ ఇప్పుడు పెరుగుతున్న స్ట్రెస్ ఒక one of the reason sir. Stress ఉండడం వల్ల కూడా బాడీలో అసలు నిజానికి అంటే ఆ bp అనే ఒక డిజార్డర్ లేకున్నా ఆ స్ట్రెస్ వల్ల bp పెరిగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ అంటే హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు కూడా ఒకవేళ bp చెక్ చేసేటప్పుడు నాకెక్కడ bp హై వచ్చేస్తుందేమో అనే భయంతో ఆ టెన్షన్లో high bp ఆ టైంలో పర్టికులర్గా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బేసికలీ అంటే క్లినిక్ వచ్చినప్పుడు మనం అంటే 2-3 సార్లు చెక్ చేసే Usually medication అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Yes sir.
ఒకసారి చూసి కన్సిడర్ చేయము, ఎందుకంటే ఇదే రీజన్ అంటే చాలామందికి ఆ వైట్ కోట్ స్ట్రెస్ అంటారు. సో అలా వచ్చే అవకాశం ఉంది.
Yes sir.
ఈవెన్ లైక్ ఫుడ్ హ్యాబిట్స్ అండి, అంటే cholesterol like fat, high fat ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల, లేకపోతే మన బ్లడ్ వెజల్స్లో లైక్ ఎథెరోస్క్లెరోసిస్ అంటారు. సో ఆ బ్లాకేజెస్ ఉన్న నేరో బ్లడ్ వెజల్స్ నేరో అయిపోయినా కూడా ఈవెన్ వ్యాక్సిన్ వల్ల వాటి వల్ల కూడా యూజువల్లీ యంగ్ ఏజ్ పీపుల్లో నేరోయింగ్ అవడం గమనించారు. సో చాలా రీజన్స్ వల్ల మనకి హైపర్ టెన్షన్ వస్తుంది, లైక్ bp వస్తుంది. అయితే వీటిని మనం అంటే high bp వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా మన లైక్ మన హోమ్లోనే ఒక రెమెడీగా చేసుకోవడానికి మనకి డీప్ బ్రీత్ ఎక్సర్సైజ్ హెల్ప్ అవుతుంది. ముక్కుతో డీప్గా బ్రీత్ తీసుకొని నోటితో వదిలితే గాలి, కళ్ళు మూసుకొని ఒక 2 minutes మీకు ఇన్స్టెంట్గా bp అనేది లెవెల్ నార్మల్కి రావడానికి హెల్ప్ అవుతుంది.
Okay sir.
And అలానే అలా అదే కాకుండా మనం రెగ్యులర్గా కూడా చేసుకునే ఉన్నాయి. లైక్ మీరు లైక్ కపాల్ బాతి చేసుకోవచ్చు, అలోమ్ విలోమ్ like deep exhalation deep inhalation అని, సో అది చేసుకోవచ్చు. దాంతోపాటు ఇప్పుడు మనం చెప్పబోయే రెమెడీ కూడా చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది సార్.
Sir, ఈ రెమెడీలో మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఏంటి, అవి మన bpని తగ్గించడానికి ఎలా యూజ్ అవుతాయి?
చాలా సింపుల్ సార్. 3 మూడే మూడు ఐటమ్స్ bpని కంట్రోల్ చేస్తే, and that too like 41 days అలా యూజ్ చేసుకున్నారని అనుకుంటే కనుక మీకు ఆల్మోస్ట్ చాలా వరకు కూడా bp కంట్రోల్కి వచ్చి మీరు వాడుతున్న bp డోస్ ఏదైతే డ్రగ్స్ ఉన్నాయో, I mean medicine ఏదైతే ఉందో దాని డోస్ కూడా తగ్గించుకునే అవకాశం చాలా ఉంది.
Okay sir.
And even కొంతమందికి ఇది వాడడం వల్ల పూర్తిగా అంటే లైక్ డ్రగ్ ఫ్రీగా అయిపోయి, అంటే ఆ మెడిసిన్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా bp తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అది మనం చేసుకోవచ్చు.
Okay sir.
అండ్ ఇందులో మనం యూజ్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచి, చాలా గొప్ప ప్రాపర్టీస్ ఉన్నవి.
Okay sir.
So like తులసి, మనం దీన్ని అంటే లైక్ మనం విరివిగా యూజువల్లీ ఏదైనా కఫ్ చేసినప్పుడు, మనం దగ్గు వచ్చినప్పుడు, లేకపోతే ఇంకేదో జలుబు చేసింది అలాంటప్పుడు, లేదంటే ఒంట్లో సిక్ ఉన్నప్పుడు మనం చక్కగా తులసి, పుదీనా ఇలాంటివన్నీ కలిపి చిన్న కషాయంలో చేసుకొని కూడా తాగడానికి మన పెద్దవాళ్ళు ఇస్తూ ఉండేవారు. సో ఏంటి అంటే దాని రీజన్ దీనికి ఉన్న ప్రాపర్టీస్ అంటే anti viral properties, యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో దీన్ని మనం ఒక టీలో కలుపుకొని యూస్ చేసుకోవచ్చు. సో అలా అంటే డైలీ ఫుడ్లో తీసుకోవడం వల్ల మనం చాలా ఇన్ఫెక్షన్స్ వల్ల మనం బయటపడవచ్చు. ఈవెన్ అంటే లైక్ మన కిడ్నీ ఫెయిల్యూర్స్ అలాంటి పేషెంట్స్ ఉన్న వాళ్ళలో కూడా సో కొత్తిమీర, తులసి, పుదీనా ఇలాంటివన్నీ యాడ్ లైక్ ఇంక్లూడ్ చేసి మిక్స్ చేసి కూడా తీసుకోమని జ్యూసెస్ సజెస్ట్ చేస్తుంటాం. చాలా బాగా పనిచేస్తుంటాయి. చాలా లైక్ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ వాటిలో కూడా యూజువలీ లైక్ ఇవి వాడుతుంటాం. ఈవెన్ Like allergic రియాక్షన్స్లో కూడా వాడుతుంటాం.
Okay sir.
మన ఇమ్యూనిటీకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది సార్. అండ్ తర్వాత వచ్చి మిరియాలు, black pepper. Usually DHT blocker అంటారు, అంటే డైహైడ్రో టెస్టోస్టెరాన్ బ్లాకర్ అనమాట. అంటే మన Hair fall అవ్వకుండా, హెయిర్ ఫాల్ అవ్వడానికి కారణమైన ఏదైతే DHT ఉందో దాన్ని బ్లాక్ చేసేంత ప్రాపర్టీ మన మిరియాలకు ఉంది.
Okay sir. Okay sir.
And even మిరియాలు కషాయం చేసుకొని తాగుతుంటాం. ఏదైనా దగ్గు లేకపోతే ఏదైనా కోల్డ్ చేసినప్పుడు ఇన్స్టెంట్గా ఒక 2 days మీరు మిరియాలు, పాలు, కొంచెం పసుపు కలిపి తాగిరంటే ఆల్మోస్ట్ 2 డేస్లో without cough syrup, without cough medicine, without మీరు వేసుకునే అలర్జిక్ సిట్రిజన్ మీకు చక్కగా కోల్డ్ అండ్ కాఫ్ ఈజీగా తగ్గుతాయి.
Okay sir.
And even ఇప్పుడు bp కంట్రోల్ చేయడానికి కూడా ఇది హెల్ప్ఫుల్ అనమాట మిరియాలు.
Okay sir.
అండ్ తర్వాత ఇది వచ్చేది మునగాకండి, మన మునక్కాయలు, మునగాకు. సో ఇది చాలా ఐరన్ రిచ్ ఫుడ్ అనమాట. ఎంతంటే ఆల్మోస్ట్ లైక్ మీకు పాలకూరల వాటిలో వచ్చే ఐరన్ కన్నా ఇది ఆల్మోస్ట్ 20 times ఎక్కువ ఉంటుంది ఇందులో iron.
Okay sir.
And even vitamin B3 ఉంటుంది. పీనట్స్ అంటే మన గ్రౌండ్ నట్స్, పల్లీల కన్నా 50 times almost ఎక్కువ B3, vitamin B2 ఉంటుంది. బనానా కన్నా యాక్చువల్లీ 10 times potassium ఎక్కువ ఉంటుంది.
Okay sir.
Potassium అంటే మన సోడియం లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటే bp వస్తుంది అంటారు. అలానే పొటాషియం లెవెల్స్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి ఈ bp వచ్చే అవకాశం ఉంది. సో సోడియంని పొటాషియంని బ్యాలెన్స్ చేసుకోవాలి.
Okay sir.
సో పొటాషియం మంచి కంటెంట్ అనమాట మనకి Banana కన్నా.
Okay sir.
అంటే డయాబెటిక్స్ ఉన్నారు, సో వాళ్ళు బనానా తినలేరు, డయాబెటిక్ ఉండి వాళ్ళకి bp ఉందనుకోండి, అలాంటి వాళ్ళు చక్కగా మన మునగాకు దగ్గరికి వెళ్ళొచ్చు.
Okay sir.
మునగాకు అంటే హీమోగ్లోబిన్ తక్కువ ఉండి అనీమియా వచ్చిన వాళ్ళు ఐరన్ రిచ్ కంటెంట్ ఉంది. ఈవెన్ మిల్క్ కన్నా 4 times calcium ఎక్కువ. మనకి ఆర్థరైటిస్, జాయింట్ పెయిన్స్ ఉన్నప్పుడు దీని కషాయం, మునగాకు కషాయం తాగమని చెప్తుంటాం. చాలా త్వరగా ఇన్స్టెంట్గా కూడా మనకి రిలీఫ్, పెయిన్ రిలీఫ్ కింద పనికి వస్తుంది.
Okay sir.
And protein 2 times more than milk అనమాట. మిల్క్లో ఉండే ప్రోటీన్ కన్నా 2 times ఎక్కువ ప్రోటీన్ ఇందులో ఉంది. అండ్ వైటమిన్ సి ఆరెంజెస్ కన్నా 10 times vitamin C ఉంది. సో లైక్ మన ఇమ్యూనిటీకి పనిచేస్తుంది. అండ్ వైటమిన్ సి అనేది మనకి కొల్లాజన్ అనమాట, మన యాంటీ ఏజింగ్ ఫ్యాక్టర్ కింద పనిచేస్తుంది. సో మీరు మీ వయసుని లైక్ అంటే బ్యాక్ కొన్ని ఇయర్స్ బ్యాక్ చేసుకోవాలి అని అనుకుంటే ఆ కొల్లాజన్ వ్రింకిల్స్ అవి నుంచి బయటపడాలంటే కొల్లాజన్ అవసరం అంటుంది. సో ఇంటేక్కి బాగా యూజ్ అవుతుంది అండ్ ఎక్స్టర్నల్గా కూడా యూజ్ అవుతుంది. సో అంత బాగా మనకి మునగాకు యూజ్ అవుతుంది సార్.
సరే, ఈ 3 ఇంగ్రీడియంట్స్ మనం ఎలా మిక్స్ చేసుకొని వాడాలి?
సో దీన్ని మనం ఈక్వల్ క్వాంటిటీస్లో మిరియాలు అండ్ అలానే తులసి అండ్ మునగాకు, వీటిని మూడింటిని ఒక మనం చూర్ణం లాగా లైక్ I mean దీన్ని నూరేసి కొంచెం పేస్ట్ అలా చేసుకోవచ్చు.
Okay sir. మునగాకు.
లేదు అని అంటే మునగాకు పౌడర్ కూడా అవైలబుల్. సో మునగాకు పౌడర్ కూడా ఉంది, దాన్ని కూడా దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు.
Okay sir. Okay sir.
మునగాకుని మామూలుగా ఇప్పుడు మనం మిల్క్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు, లేదంటే హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగొచ్చు. సో ఇప్పుడు bp కోసం ఏంటి అని అంటే మునగాకు either powder are like మనం ఆకులు ఫ్రెష్గా దొరికితే పోనీ ఆకులు మంచిగా చేసుకొని ప్రాసెస్డ్ కాకుండా, సో అది మిరియాలు అండ్ తులసి మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో మిక్స్ చేసి అంటే లైక్ నూరి పేస్ట్ ఏదైతే వస్తుందో ఆ పేస్ట్ని మీరు చిన్న బాల్స్ చేసుకోండి.
Okay sir. Okay sir.
లైక్ మన పీనట్స్, పల్లీలు, Ground nuts ఎంత అయితే సైజ్ ఉంటే ఆ సైజులో పిల్స్ చేసుకోండి.
Yes sir. Okay sir.
Daily 2 pills తీసుకోండి చాలు. డైలీ ఒకేసారి మీరు ఆ 2 పిల్స్ తీసేసుకోవచ్చు, అంటే ఒక పిల్లా చేసుకొని. సో ఇది యాంటీ హైపర్ టెన్సివ్ పిల్ అనమాట, మనకి bp కి వాడే ట్యాబ్లెట్ లెక్క పనిచేస్తుంది.
Okay sir.
Like 21 days to 41 days, కొంతమందికి 21 డేస్లోనే చాలా వరకు తగ్గింది, కొంతమందికి 41 డేస్ పట్టింది.
Okay.
but Continue చేయండి.
Okay sir.
అండ్ ఈవెన్ మునగాకు ఒక 2 months తీసుకుంటే కూడా మనకి లైక్ మనకి డెఫిషియన్సీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డెఫిషియన్సీస్ పోతాయి.
Okay sir.
So ఇది మనం ఎక్స్ట్రాగా ఎక్కువ కాలం తీసుకోవడం వల్ల కూడా మనకి ఏమీ ప్రాబ్లం లేదు. అంటే bp ఉండి తగ్గిస్తుంది అన్నారు కాబట్టి నార్మల్ bp ఉన్న వాళ్ళు తీసుకుంటే ఏదైనా low bp అయిపోతుంది అనే భయం వద్దు. జస్ట్ ఎలివేటెడ్ bpనే మనం high bp అంటాం. యాక్చువల్గా నార్మల్ ఉన్న రేంజ్ని ఎలివేట్ అయితేనే దాన్ని high bp అంటాం.
Okay
so ఇది బ్యాలెన్స్ చేస్తుంది తప్ప అంటే low bp చేసేస్తుందనే భయం వద్దు. And ఇన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి.
sir.
అండ్ ఈవెన్ ఇంకొకటి మునగాకుకి యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీ ఉందండి. సో చక్కగా డయాబెటిక్ పేషెంట్స్కి ఇది విరివిగా డైలీ యూస్ చేసుకోవడం వల్ల గ్లూకోజ్ లెవెల్స్ని అదుపులో ఖచ్చితంగా ఉంచుకోగలుగుతాం.
Okay sir. మన bp కి ఒక మంచి హోమ్ రెమెడీని అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. కంపల్సరీ మన ప్రేక్షకులు వాడతారు, వాళ్ళకున్న bp ని తగ్గించుకుంటారని చెప్పి ఆశిద్దాం sir. At the same time ఇది అంటే ప్రతి ఒక్కరు, అంటే ఇప్పుడు యాక్చువల్లీ మిడిల్ ఏజ్ వాళ్ళకు వస్తుంది, చిన్నపిల్లలకు వస్తుంది bp, ఇప్పుడు పెద్దవారికి కూడా వస్తుంది. సో ప్రతి ఒక్కరు వాడొచ్చు అంటారా?
చక్కగా వాడొచ్చండి. చిన్నపిల్లలు కూడా నార్మల్గా మనం ఇమ్యూనిటీ కోసం మనం మిరియాలు, తులసి ఏదైతే మాట్లాడుకున్నాం, అండ్ ఈవెన్ అనీమియా అది రాకుండా కానీ కాల్షియం వాళ్ళకి బోన్స్ గ్రోయింగ్ ఏజెస్లో ఉంటారు కదా, కాల్షియం సప్లిమెంట్ అని కావాలి, వైటమిన్ సి కావాలి ఇమ్యూనిటీ కోసం, వాటి కోసం. సో వాళ్ళు కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. బట్ పిల్స్లా కాకుండా ఇప్పుడు మన మునగాకు అనేది తీసుకొని పౌడర్ ఫామ్ are like మనం అది తీసుకొని మిల్క్లో కలిపి మీరు చక్కగా ఇచ్చి కొంచెం హనీ కలిపేసి చిన్నపిల్లలకి పట్టచ్చు.
Okay sir.
వాళ్ళకి ఈ పిల్స్ చేసి ఇవ్వాల్సినంత అవసరం లేదు, బట్ ఇచ్చినా ఏం కాదు. అంటే ఇంత ఇంత శ్రమపడి ఇంత చేసుకొని పిల్లలకు కూడా ఫీడ్ చేయాల్సిన అయితే అవసరం లేదు.
Okay sir.
వాళ్ళు తీసుకోలేకపోతున్నారు డైరెక్ట్గా, ఇది ఇప్పుడు మునగాకు పౌడర్ లేకపోతే దాన్నో తీసుకోలేకపోతున్నారు.
Okay sir.
మునగాకు పప్పు చేసినప్పుడు కొంతమందికి ఇష్టపడట్లేదు అనుకునేటప్పుడు ఓకే ఈ పిల్స్ చేసేసి చక్కగా పిల్లలకు కూడా లైక్ చిన్న ఏజ్ కాబట్టి వాళ్ళకి ఒక పిల్ వేసేసేయండి, ఏం కాదు, ఇమ్యూనిటీకి పనిచేస్తుంది అండ్ వైటమిన్ డెఫిషియన్సీని కరెక్ట్ చేస్తుంది.
Yes sir. సరే, ఇలా తీసుకోవడం వల్ల వాళ్ళకు కూడా కాల్షియం డెఫిషియన్సీ కూడా తగ్గుతుంది.
Yes, calcium deficiency, vitamin B3, vitamin B2 and even hair గ్రోత్కి help అవుతుంది.
Okay sir. So okay sir, bp కి అయితే ఇప్పుడు మనం bp గురించి మాట్లాడుకున్నాం. bp కి అయితే ఒక మంచి చక్కటి రెమెడీని అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. Thank you sir.